స్టార్ట్. హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏం లేదండి, రాబోయేవి ముందు ఫెస్టివల్స్ కదా, మీకు యూజ్ అవుతుందని ఒక చిన్న వీడియోనైతే చేస్తున్నాను బ్యాంగిల్స్ మీద. నేను మా పాప హాఫ్ శారీ ఫంక్షన్కి నేనైతే కస్టమైజ్ చేయించుకున్నాను. ఇదిగోండి మా పాప లంగా కాంబినేషను, ఇది గ్రీన్ కలర్కి వచ్చింది. అట్లాగే ఓణి వచ్చేసి పింక్ వచ్చిందండి. ఈ దీనికి నేను బ్యాంగిల్స్ని కస్టమైజ్ చేయించుకున్నాను. ఇదిగోండి బ్యాంగిల్స్ చూసారు కదా, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో వర్క్ అయితే చాలా నీట్గా చాలా నీట్గా చేసింది. చాలా చాలా బాగుంది. నాకైతే చాలా మా పాప ఫంక్షన్లో అయితే అందరూ చాలా బాగుంది అన్నారు ఈ జత. చూసారా ఎలా ఉంది. ఆ తర్వాత శారీ అండి, మా పాప కోసము హాఫ్ శారీ ఫంక్షన్లో తీసుకున్నాను. ఈ శారీకి light pink and green colour ఆకు చిలకపచ్చ రంగు పళ్ళు ఇది అంచు అయితే వచ్చింది. దీనికోసం నేను ఇట్లా కస్టమైజేషన్ చేయించుకున్నాను. చూసారు కదా బ్యాంగిల్స్ అంత నీట్ ఫినిషింగ్ అవునండి, చాలా చాలా బాగున్నాయి. చాలా నీట్గా చాలా బాగా ర్యాప్ చేసింది తను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఆ తర్వాత ఇది నా శారీ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్లో ఇట్లా బుటీస్ వచ్చాయి. గ్రీన్ పింక్ అలా బుటీస్ ఇలా వచ్చాయి. దీనికోసం నేను కస్టమైజేషన్ అయితే చేయించుకున్నాను. ఇదిగోండి నా బ్యాంగిల్స్, చాలా అంటే చాలా బాగా, చాలా లుక్ అయితే చాలా బాగుందండి సెట్. ఇది నా సెట్ అండి. అట్లాగే నేను మల్టీ కలర్ బ్యాంగిల్స్ కూడా చేయించుకున్నాను. ఇవైతే అన్ని శారీస్ మీదకి బాగా యూజ్ అవుతాయి కదండి, అందుకని ఇలా మల్టీ కలర్లో బ్యాంగిల్స్ చేయించుకున్నాను. అలాగే మా పాపకు కూడా మల్టీ కలర్లో బ్యాంగిల్స్ అనేవి చేయించాను. ఇవైతే ఈ సెట్స్ అయితే దేని మీదకైనా మ్యాచ్ అవుతాయి కదా ఇవన్నీ. అలాగే ఒక బాహుబలి రింగ్ అండి, మా పాప కోసం అని చేయించాను. ఫంక్షన్లో దీనికి చాలా అట్రాక్షన్గా అనిపించింది ఈ రింగ్ అనేది. ఇవన్నీ నేను ఇవన్నీ నేను Sjr కలెక్షన్స్ అనే పేజ్ నుండి నేను చేయించుకున్నాను. మీకు కూడా ఇవి చాలా రీజనబుల్ ప్రైస్లో చాలా బాగా చేసేస్తారు తను. చాలా క్వాలిటీ అయితే సూపర్ అండి. మీకు కూడా కావాలి అనుకుంటే ఒకసారి నేను కింద తన యొక్క తనకి యూట్యూబ్ ఛానల్ ఉంది, అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. ఒకసారి నేను దీన్ని బయోలో ఇస్తాను డిస్క్రిప్షన్లో. మీకు కూడా కావాలి అనుకుంటే తనకి ఆర్డర్ చేసుకోండి. మీకైతే ఎలా ఉన్నాయి ఈ బ్యాంగిల్స్ చెప్పండి. నాకైతే బాగా నచ్చాయి. చాలా చాలా క్వాలిటీ అయితే సూపర్ అండి. ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుంది. ఇప్పుడు వచ్చే పండగల కోసం మీకు యూజ్ అవుతుందని ఒక చిన్న ఉద్దేశంతో ఇవైతే నేను షేర్ చేస్తున్నాను. ఈ బ్యాంగిల్స్ అనేవి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.
ఫంక్షన్లో మా పాప వేర్ చేస్తే లుక్ ఎలా ఉందో ఒక పిక్స్ పెడుతున్నాను, చూడండి. మీకు కనుక ఛానల్లో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.